ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే ఉన్న వార్త ఏంటంటే, ఇల్లు లేదా స్థలం కొనుక్కునే వారికి సుప్రీంకోర్టు షాక్, రిజిస్ట్రేషన్ ఒక్కటే సరిపోదు, ఇవి కూడా కావాలి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం.
అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఒకటే సరిపోదు, అసలు ఆస్తిపై హక్కు, పూర్తి హక్కు ఉందా లేదా అనేది కూడా చూడాలి. లేకుంటే మీరు ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్న డబ్బులు బొక్క తప్ప ఏమీ ఉండదు.
ఎందుకంటే ఈ మధ్య ఇదే విషయంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. ఇప్పటివరకు చాలామంది ప్రాపర్టీ కొనుగోలుదారుల భావన ఏంటంటే, ఒక ఇంటిని లేదా స్థలాన్ని కొనుగోలు చేస్తే దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే చాలు, అది పూర్తిగా తమదే అనే నమ్మకం. అయితే సుప్రీంకోర్టు మాత్రం తాజా తీర్పు ఈ నమ్మకాన్ని తప్పు పట్టిన నాణ్యతలు చేసింది. అయితే సుప్రీంకోర్టు ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది కేవలం లావాదేవీ జరిగిన విషయాన్ని నమోదు చేసిన ఆధారం మాత్రమే, అదే యాజమాన్య హక్కును నిర్ధారించదు. అంటే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాక కూడా ఆ ప్రాపర్టీ మీద పూర్తిగా మీ హక్కు ఉందని గ్యారంటీ లేదని తేల్చి చెప్పింది. అయితే 1982లో భావన కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ అనే సంస్థ 53 ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. ఆ తర్వాత ఆ భూమిని ఇతరులకు విక్రయించింది. విక్రయించిన తర్వాత వారి వద్ద రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా ఉన్నాయి. కానీ సుప్రీంకోర్టు విచారణలో ఆ భూమి నిజంగానే ఆ సొసైటీదే అని విషయం మీదే సందేహం వ్యక్తమైంది. దీంతో అత్యున్నత న్యాయస్థానం తీర్పును వెలువరిస్తూ రిజిస్ట్రేషన్ ఉన్నా సరే అది యాజమాన్యాన్ని నిర్ధారించదు అనేసి, అసలు ఆ భూమిపై పూర్తి హక్కు ఉందా అనే విషయమే ముందుగా చూడాలని తెలిపింది. ఒక ఆస్తి రిజిస్ట్రేషన్ చేయబడినంత మాత్రాన అది ఆస్తిపై పూర్తి హక్కు ఉండదు. అయితే ప్రాపర్టీకి క్లియర్ టైటిల్ ఉందా లేదా ముందుగా చెక్ చేయండి. భూమి కొనబోయే ముందు లీగల్ వెరిఫికేషన్ తప్పనిసరిగా చేయించాలి. లీగల్ నిపుణుడిని తీసుకుని అన్ని డాక్యుమెంట్లు పరిశీలించాలి. ప్రాపర్టీపై ఏమైనా వివాదాలు లేదా పాత కేసులు ఉన్నాయా అనేది తెలుసుకోండి. దీనిపై మీరు లోన్ తీసుకుంటే బ్యాంకు కూడా లీగల్ వెరిఫికేషన్ చేస్తుంది. Link document, sale deed, EC అవన్నీ ఉండాలి అనేసి చెప్తుంది. అయితే సేల్ డీడ్ అసలైన యజమాని నుండి ఆస్తి కొనుగోలు చేసినప్పటి పేర్కొనాల్సిన డాక్యుమెంట్. టైటిల్ డీడ్ ఉండాలి. ఆస్తిపై హక్కును నిర్ధారించే ముఖ్యమైన డాక్యుమెంట్. పట్టా పుస్తకం, ఈసీ, ఇంకా ప్రాపర్టీ ట్యాక్స్ రసీదులు కూడా ఉండాలి. ఇవన్నీ యజమాని తన ఆస్తికి సంబంధించి పన్నులు చెల్లిస్తున్నాడా లేదా అనేది నిరూపణ. ఇంకా ఈసీ వచ్చేసి ఇంకా లోన్లు తనఖాలు ఏమైనా ఉన్నాయా అనేసి. విల్లు ద్వారా లభించే ఆస్తి అయితే రిజిస్టర్డ్ will అంటారు. రెరా రిజిస్ట్రేషన్, ఆ ప్రాజెక్టు లీగల్గా ఆమోదించబడిందా అని నిర్ధారించుకోవడం. ఇది ఫ్రెండ్స్, thanks for watching.